Chandra babu గారు ప్రజాధనాన్ని బూడిదలో పోసే adani ఒప్పందాన్ని రద్దు చేస్తే రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల పెనాల్టీ కట్టాల్సి వస్తుందని మనల్ని మభ్యపెడుతున్నారు. రాజస్థాన్లో కాకుండా ఇదే ప్రాజెక్టు మన రాష్ట్రంలో నిర్మిస్తే వచ్చే లాభాలు అపారం. రెండు వేల తొమ్మిది వందల నలభై కోట్ల రూపాయల డెవలపర్ ఛార్జీలు వస్తాయి. ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయల జిఎస్టీ వస్తుంది. పద్నాలుగు వందల కోట్ల రూపాయల కేంద్ర గ్రాంట్ వస్తుంది. మూడు వేల ఐదు వందల కోట్ల కస్టమ్స్ డ్యూటీలు మిగులుతాయి. ముప్పై వేల ఎకరాల బీడు భూములకి రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల కౌలు వస్తుంది. మెగావాట్ కి ఇద్దరు చొప్పున పద్నాలుగు వేల మందికి ఉపాధి లభిస్తుంది. jagan లంచం తీసుకుని యూనిట్ కి యాభై పైసలు అదనంగా చెల్లించడానికి ఒప్పుకున్న ఇరవై ఒక్క వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు మిగులుతాయి. సరఫరా నష్టాల తాలూకు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు మిగులుతాయి. బాబు గారి ఆర్థిక మంత్రి లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల నష్టం వస్తుందని ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్పారు. జరిగే నష్టంతో పోలిస్తే ఈ రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల పెనాల్టీ ఏ మూలకు? ఒప్పందం రద్దు చేయకుండా ఈ మీనమేషాలు ఎందుకు?